ఆనవాయితీ కదమ్మా, మొదటి దీపావళికి కూతుర్ని అల్లుణ్ణి పిలవడం సంప్రదాయం కదా, కాదని ఎవరంటారమ్మా?
నేనంటాను నాన్న, చాలా పనులున్నాయండి, రావడం కష్టం. కావాలంటే మీ అమ్మాయిని తీసుకెళ్ళి సంక్రాంతి పండగ కూడా అయ్యాక పంపించండి.
అమ్మా, నేనెక్కడికి రానమ్మా.
అలా అంటే ఎలాగమ్మా, తప్పు కదా. అమ్మ మనసు నొచ్చుకోదా?
అక్కడికి వెళ్తే కాఫీ కూడా దిక్కుండదని ఇద్దరికీ బాగా అర్థమై ఉంటుంది.
ఇంటికొచ్చిన వాళ్ళకి మరీ కాఫీ కూడా ఇవ్వలేనంత దిక్కుమాల బతుకు బతకటం లేదు వదినా. అయినా పండక్కి అల్లుణ్ణి ఇంటికి పిలిచి ఎంత మర్యాదగా చూసుకోవాలో నాకు తెలుసు.
మీ వదిన మాటలకేం గాని ఇద్దరినీ పంపిస్తాలేమ్మా.
నానా,
మీ అమ్మను మీ తాత సంస్కారం నేర్పకుండా పెంచాడు. నా కొడుకు నేను అలా పెంచలేదనే అనుకుంటున్నాను. వస్తారులేమ్మా.
చాలా సంతోషం అన్నయ్య. మరి నేను బయలుదేరుతాను, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. పండక్కి నువ్వు వెళ్తున్నావమ్మా?
అవన్నీ నీకెందుకమ్మా?
వేరే ఉద్దేశంతో కాదు వదినా, ఒకవేళ వెళ్ళకపోతే మా ఇంటికి పిలుద్దాం అనుకున్నాను.
అవునా, మీ ఫలక్నుమా ప్యాలెస్లో అందరూ పడతారు మరి. కనీసం కూర్చోడానికైనా చోటుంటుందా?
నీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకుంటావెందుకమ్మా?
అలా అడగటం తప్పని తెలియదులే అమ్మా. సరే, నువ్వు అల్లుడుగారు తప్పకుండా రండి. అన్నయ్య వెళ్ళొస్తాను.
మంచిదమ్మా.
అల్లుడుగారు వెళ్ళొస్తాను. వదిన వెళ్ళొస్తాను.
మావయ్య, అమ్మని ఆటో ఎక్కిచ్చేసి వస్తాను.
వెళ్ళమ్మా.
పదమ్మా.
పండక్కి అల్లుణ్ణి పిలుస్తోంది. పోరా, పట్టుబట్టులు పెట్టి 10 తులాల బంగారం మెళ్ళో వేసి ఓ బైకు ఇచ్చి పంపిస్తుంది మీ అత్త.
నన్ను వెళ్ళమన్నారు గాని నేను వెళ్తానా ఏంటి? అస్సలు వెళ్ళను.
పండక్కి నువ్వు నేను వాళ్ళింటికి వెళ్ళడమా?
కాదు, మనిద్దరం కలిసి మలేషియాలోని మీ ఇంటికి వెళ్ళడం.
మీనా వదిన వాళ్ళమ్మ పూలమ్ముకొని కూడా పండక్కి కూతుర్ని అల్లుణ్ణి పిలుస్తున్నారు. రోహిణి వదిన్ని ఇంకా ఎవరూ పిలవలేదంటమ్మా.
మంచి ఆలోచన కదా, వెళ్ళిరండి. అటు హనీమూనుకు వెళ్ళినట్టుంటుంది, ఇటు పండక్కి వెళ్ళినట్టుంటుంది. మీ నాన్న ముందు నువ్వు మాత్రం తగ్గకూడదమ్మా. మీ నాన్నకి ఫోన్ చేసి టికెట్ వేయమని చెప్పు. పండక్కి మలేషియా వెళ్తే ఆ లెవెలే వేరు.
అవునవును, వీధిలో ఎవరడిగినా అడక్కపోయినా మా అమ్మ అందరికీ మీ ఇద్దరూ పండక్కి మలేషియా వెళ్లారని చెప్పాలి కదా వదినా, అందుకైనా వెళ్ళాలి.
బాలు.
ఏం నాన్న?
మీ అత్తగారి ఇంటికొచ్చి పిలిచారు, వెళ్ళిరారా.
నాకు చాలా పనులున్నాయి నాన్న.
రోడ్లు సర్వే చేయడమే కదా, కారమ్మేసి ఖాళీగానే ఉన్నావు కదా, వెళ్ళాలి.
నన్ను ఎందుకు నాన్న ఇలా ఇరికించేస్తున్నావు?
నేను ఆవిడికి మాటిచ్చానని చెప్తుంటే అర్థం కావట్లేదా?
సరే సరే, అరవకు, నువ్వు ఆవేశపడుకో.
నేను వెళ్తానులే. ఈయన ఆరోగ్యం బాగాలేదని డాక్టర్ చెప్పారు. వెళ్ళకపోతేనేమో ఈయన అరుస్తారు. నాకేమో వెళ్ళాలని లేదు. ఏం చేయాలో ఏంటో.
మీనా వాళ్ళమ్మ పండక్కి పిలవడానికని చెప్పొచ్చి నా టాపిక్ తీసింది. ఇప్పుడు వీళ్ళేమో నన్ను మలేషియా తీసుకెళ్ళమంటున్నారు. ఆవిడ నన్ను ఇలా ఇరికించేసిందేంటి? ఛ!
ఏంటమ్మా ఆవిడలా అందని బాధపడుతున్నావా?
అదేం లేదత్తయ్యా.
లేదులేమ్మా, నీ ముఖంలోనే తెలుస్తోంది. నీ గురించి ఈ అత్తయ్యకి తెలీదా?
అలా కాదత్తయ్యా, వాళ్ళు వాళ్ళ గురించి చూసుకోవచ్చు కదా, నా గురించి ఎందుకు?
అయ్యో, నువ్వు వాళ్ళ మాటలు కూడా పట్టించుకుంటున్నావా? అవన్నీ ఒట్టి గాలి మాటలమ్మా, గాలి వాటానికి వదిలేయాలి. నువ్వు ఇలాంటివి అస్సలు పట్టించుకోకూడదు. వాళ్ళకి వాళ్ల బ్రతుకులు తప్ప అందరి బ్రతుకుల్లో వేళ్లు చేతులు పెట్టడం ఇష్టం. లేకపోతే వాళ్ళకి ఎసిడిటీ సమస్యలుస్తాయి. ఆవిడందని కాదుగాని మన మనోజ్ కూడా ముచ్చట పడుతున్నాడు కదా, ఒకసారి వెళ్ళి రాకూడదు?
అవును రోహిణి, పెళ్ళై ఇన్ని రోజులైనా మీ పుట్టింటికి నిన్ను తీసుకెళ్లలేదని మీ నాన్న ఫీల్ అవుతారేమో.
అక్కడుంటే కదా ఫీల్ అవ్వడానికి.
అవునమ్మా, పాపం మీ నాన్న కూడా మొన్న బాలేదు అన్నావు కదా, ఒకసారి వెళ్ళిరండి. మీ నాన్నని కూడా చూసినట్టుంటుంది.
అంటే అది అత్తయ్యా.
ఇంకేం ఆలోచించకు, ఉండు, నేను మావయ్యతో మాట్లాడతాను. నెంబర్ చెప్పి కాల్ చేస్తాను.
వద్దొద్దు, ఆయన డిస్టర్బ్ అవుతారు.
ఏమ్మా, మనకి రాత్రైతే వాళ్ళకి పగలే కదా, మెలకుగానే ఉంటారు కదా.
అంటే నా ఉద్దేశం, నాన్నేదో ట్రిప్కి వెళ్ళానన్నారు. ట్రిప్కి వెళ్తే ఆయన అసలు ఎవరితో మాట్లాడరు, పెద్ద పెద్ద వాళ్లతో మీటింగ్లో ఉంటారు కదా.
మనం వెళ్దాం అనుకున్నప్పుడల్లా మీ నాన్న ఇలా ట్రిప్స్కి వెళ్తుంటే మనం ఇంకెప్పుడు వెళ్తాం మలేషియా?
ఆ లేదంటే ఒక పంచేయి, మీ మావయ్య ఉన్నారు కదా, అప్పుడు నాతో కూడా మాట్లాడారు, ఆయనకు కాల్ చేయి.
నాన్నతో మావయ్య కూడా ట్రిప్కి వెళ్లారత్తయ్యా, నిన్ననే చెప్పారు.
అయ్యో, నువ్వైనా ఎన్ని రోజులని ఈ నాలుగు గోడల మధ్య ఉంటావు? సరదాగా అలా వెళ్ళి 4 రోజులు తిరిగొస్తావని నేను అనుకుంటుంటే కుదరడం లేదు.
ఏం పర్లేదత్తయ్యా, నాకిక్కడే చాలా బావుంది.
నాకు బాలేదు. నా వైఫ్ని ఎక్కడికి తీసుకెళ్లలేకపోతున్నానని చాలా బాధగా ఉంది రోహిణి.
పోనీ నువ్వు మొహమాట పడుతుంటే చెప్పమ్మా, అన్నయ్యతో నేను మాట్లాడతాను.
ఆహా వద్దొద్దత్తయ్యా, రేపు ష్యూర్గా నాన్న కాల్ చేసి మాట్లాడతాను.
ఏమైందో
కారుకా?
నోరుకి?
నోటికేమైంది?
మరి నోరు విప్పేదైనా మాట్లాడొచ్చు కదా.
మాట్లాడాలంటే నోరే కాదు, మనసు ఉండాలి.
మీకు మనసు అనేదే లేదని మీరే ఒప్పుకుంటున్నారా?
నీ మీద మనసు లేదని నీకు ఇంకా అర్థం కాలేదా?
నేనెంత పాపం చేశానో.
మందేసినప్పుడు అడుగు, ముందేం జరిగిందో వివరంగా చెప్తాను.
ఇప్పుడు చెప్పండి, నేను వివరంగా సమాధానం చెప్తాను.
నేను మళ్ళీ ఆల నుండి ABCDల నుంచి మొదలు పెట్టలేను.
అయితే నేనేం మాట్లాడకుండా మిమ్మల్ని చూస్తూ రావాలా?
చూడకు, కళ్ళు మూసుకొని రా.
మిమ్మల్ని చూడకూడదా?
కూడదు.
అయితే మీరు నన్ను చూడకండి, కళ్ళు మూసుకోండి.
రోడ్డు ఎవడు చూస్తాడు మరి?
మా ఇంటికి రావడం మీకు ఇష్టం లేదుగా.
బుద్ధున్నోడు ఎవడైనా ఇంత జరిగిన తర్వాత మీ ఇంటికి వస్తాడా?
అయితే అంత ఇష్టం లేకుండా రావడం ఎందుకు? వెనక్కి తిప్పేయండి.
ఎందుకు వెనక్కి తిప్పి మా నాన్నకి మళ్ళీ బీపీ తెప్పించాలా?
మీకు రావడం ఇష్టం లేకపోతే మీతో రావడం నాకు ఇష్టం లేదు. వెనక్కి తిప్పేయండి.
నీ ఇష్టం వచ్చినట్టు కారు తిప్పమంటే తిప్పడానికి నేను నీ డ్రైవర్ని కాదు.
ఇప్పుడు మీరు కార్కి డ్రైవరే కదా, అదేంటి ఆపేశారు?
దిగు,
ఏమండి, కట్టుకున్న భార్యని నడి రోడ్లో వదిలేసి వెళ్ళడం మర్యాద కాదండి.
వెళ్ళి చీర కొనుక్కో.
ఓ, బట్టల షాప్కి తీసుకొచ్చారా? మీరు రండి.
నాకేం సంబంధం లేదు, నేను రాను.
మావయ్య గారు డబ్బులిమ్మని చెప్పారా, కొనివ్వమని చెప్పారా?
నువ్వు చీర కొనేదాకా నేను పక్కన చేతులు కట్టుకుని చూస్తూ ఉండాలా?
నాకే కదా కొనమనింది. దారిన పోయే ఆవిడికి ఏమైనా కొనివ్వమన్నానా?
నేను రానుగాక రాను.
సరే, మావయ్య గారికి ఫోన్ చేసి ఇదే మాట చెప్పండి. ఇక్కడ ఎందుకు నిలబడ్డారు? అక్కడికి రండి.
కొనేది నువ్వు, కట్టుకునేది నువ్వు, నేనెందుకు?
మీకు నచ్చిందే కొనాలని
వచ్చే జన్మలో చూద్దాంలే, వెళ్ళు.
కొంచెం మంచి చీరలు చూపించండి.
ఖరీదు ఎక్కువైనా పర్లేదా మేడం?
మా వారున్నారుగా ఇక్కడే, ఎంత ఖరీదైనా కొంటారు.
ఈ చీర చూడండి, మీకు చాలా బాగుంటుంది. అచ్చం అనుష్కలా ఉన్నారు మేడం.
వేరేదేమైనా చూపించండి.
ఇది కడితే మాత్రం కాజోల్లా ఉంటారు.
ఇప్పుడు మా ఆవిడ్ని సినిమాలో యాక్టింగ్ చేయడానికి ఏం తీసుకెళ్ళట్లేదు.
ఇదెలా ఉంటుంది?
ఇదా మేడం? ఏం selection madam, super madam. Tamil సినిమాలో నయనతార ఇలాంటిదే కట్టింది madam. Same design, same colour combination.
ఏయ్, నువ్వు చీరలు అమ్ముతున్నావా, సినిమాల్లో వేషాలు ఇప్పిస్తున్నావా? అయినా వాళ్ళు కట్టినవి వీళ్ళు కట్టినవి కాకుండా ఎవరూ కట్టనివి లేవా ఇక్కడ? ఇది బానే ఉంది, ఇది తీసుకో.
ఇదే ఇవ్వండి.
ఏమైంది?
డోర్కా?
నోరుకి
ఏం కాలేదు,
32 పళ్ళు కనబడేలా ఎందుకలా నవ్వుతున్నావు?
నేను సంతోషంగా ఉన్నాను, అందుకే నవ్వుతున్నాను.
నువ్వు సంతోషంగానే ఉంటావు, ఎన్ని తప్పులు చేసినా మా ఇంటికి రానిచ్చాం కదా.
నేను కాసేపు సంతోషంగా ఉంటే మీకు నచ్చదు కదా.
ఒక కొత్త చీర కొంటే మీ ఆడవాళ్ళు ఇంత సంతోషపడతారా?
చీర కొన్నందుకు కాదు, మీరు బాగా ఉడుక్కున్నందుకు నవ్వొచ్చింది. అక్కడ మీరొక భర్తగా ప్రవర్తించారు.
అవును, తమరు అనుష్క నయనతారా కదా, మీ అందం ముందు నేనెంత అని ఉడుక్కున్నాను.
ఆ షాప్ వాడు నన్ను మెచ్చుకుంటుంటే మీకు బాగా మండిపోయింది. ఎందుకో?
వాడికి నీ గురించి ఏం తెలుసు పాపం? మాలాంటి వాళ్ళని నమ్మించి మోసం చేసే రకమని నేను చెప్పుండాల్సింది. లేట్ అవుతుందని ఊరుకున్నాను.
అవును మరి, మనం పరీక్ష రాయడానికి వెళ్తున్నాం కదా, లేట్ అయితే గేటు మూసేస్తారు.
రే, ఎవర్రా మీరు?
ఏయ్, కారు దిగు.
ఏంట్రా ఒళ్ళు ఎలా ఉంది?
మేం ఫైనాన్షియర్ పంపిస్తే వచ్చాం.
ఏమైంది? ఆయన ఎందుకు పంపించాడు?
ఎందుకు నీకు తెలీదా?
ఎందుకో మీకు తెలీదారా?
అన్న కారు తీసుకురమ్మన్నాడు.
కారా? ఎందుకు? కరెక్ట్గానే డబ్బులు కడుతున్నాను కదా. ఒక వారం లేట్ అయింది, అందుకని కారు తీసుకెళ్ళిపోతారా?
డబ్బులు అనేది ఒక సాకు మాత్రమే. అసలు ఎందుకు తీసుకెళ్తున్నామో తెలుసా?
ఎందుకు?
నువ్వు అన్న మీద చేయి చేసుకున్నందుకు.
అన్న మీద చేయి పడితే ఎలా ఊరుకుంటాడు అనుకున్నావు? ముందు కేసు ఇచ్చేసి వెళ్ళు.
ఏంటండి ఇది? మీరు ఆయన్ని కొట్టారా?
మా నాన్న చావు బతుకుల్లో ఉన్నాడంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, అందుకే కొట్టాను.
నువ్వు ఆయన ఒంటి మీద కొట్టావు, ఆయన నీ బతుకు మీద కొట్టాడు.
ఏడ్చాడు. వాడి కారు కాకపోతే రాజమండ్రిలో ఇంకా కార్లే దొరకవా? మీరు వెళ్ళండి, మా ఆవిని డ్రాప్ చేసి వచ్చి కార్ హ్యాండ్ ఓవర్ చేస్తాను.
అదంతా కుదరదు, ముందు నువ్వు పక్క జరుగు. నీకే చెప్పేది, పక్క జరుగు.
రే, మీరెందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు? మా ఆవిడ్ని డ్రాప్ చేసి వస్తాను, పో.
కుదరదు.
ఇలా నడి రోడ్డు మీద దింపేసి కార్ తీసుకుని వెళ్తానంటారేంటండి?
అంతా నీ వల్లే. ఆ ఇంటి పత్రాలు ఎక్కడున్నాయో నాతో చెప్పుంటే అవే తాకట్టు పెట్టేవాణ్ణి. పత్రాలు లేకుండా డబ్బు అడిగితే వాడు నోటుకొచ్చినట్టు ఏదేదో అన్నాడు, అందుకే కొట్టాల్సి వచ్చింది.
అది కూడా నా తప్పేనా? అదే రోజు నేను పత్రాలు మావయ్య గారికిచ్చాను.
ఆ విషయం నాకు చెప్పలేదు.
మీరు మళ్ళీ వాటిని తాకట్టు పెట్టే అవసరం వస్తుందని నాకేం తెలుసు?
ఆపండి, మేము వెళ్ళాక తీరిక కూడా పడండి. రారా.
అయ్యయ్యో, కార్ తీసుకెళ్ళిపోతున్నారండి.
తీసుకెళ్లకుండా ఊరుకుంటారా? అన్నిటికీ కారణం నువ్వే. సొంత కారు అలా పోయింది, అద్దె కారు ఇలా పోయింది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నవ్వు, ఇప్పుడు నవ్వు. 32 పళ్ళు కనబడాలి. ఇలానే వెళ్ళి మీ ఇంట్లో దీపావళి పండుగ జరుపుకుందామా?
మీ మనసేం బాలేదు, మా ఇంటికేం వద్దులేండి, వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం. మనం మనింటికే వెళ్ళిపోదాం.
ఇంటికెళ్ళి అద్దె కారు కూడా పోయిందంటే మా నాన్న బాధపడతాడు. ఏం అవసరం లేదు, మీ ఇంటికే వెళ్దాం పద.
అమ్మా మీనా, అల్లుడు గారు ఒక్క నిమిషం అండి. సుమతి దిష్టి తీస్తుంది. అమ్మా సుమతి,
నేనేమన్నా కొత్త అల్లున్నా దిష్టి తీయడానికి?
పండక్కొచ్చిన కూతురు అల్లుడికి దిష్టి తీయడం సంప్రదాయం బాబు.
నేనేమన్నా సాధించానా దిష్టి తీయడానికి? ఇదిగో మీ కూతురుందిగా, ముందు తనకి దిష్టి తీయండి. చాలా సాధించింది, అర్థం కాలేదా? అదే ప్రేమించుకున్న వాళ్ళని కలిపింది, ఒకడిని ఇంట్లో నుంచి పంపించింది, ఇంకా చాలా చేసింది కదా. తీయండి తీయండి, చాలా దిష్టి ఉంటుంది, మొత్తం పోవాలి.
వాళ్ళేదో మనకి దిష్టి తీయాలని ఆశపడుతున్నారు, దయచేసి ఏమనకండి.
సుమతి, ఏమైందమ్మా?
ఆ వస్తున్నానమ్మా.
కూర్చోండి అల్లుడు గారు.
అవును, మీ అమ్మాయిని స్కూల్కి పంపే రోజుల్లో ఇంకేదైనా క్లాస్కి పంపించారా ఏంటి?
అర్థం కాలేదు బాబు.
అదే ఈ ఎండాకాలం సెలవుల్లో ఏదైనా నేర్చుకోవడానికి వెళ్తారు కదా, అదేమంటారు?
సమ్మర్ కోర్సా బావా?
అదే అదే, అలాంటి కోర్సుకి ఏమైనా పంపించారా?
అలాంటిదేం లేదు బాబు.
ఓహో, అంటే ఇదంతా సొంత ట్రైనింగే అన్నమాట. నా భార్య ముందు నడి రోడ్డులో నా కార్ ఆపేసి కార్ తీసుకురావడం దుర్మార్గం అనిపించలేదా?
నిజంగా నీ కారు కావాలనుకుంటే నా కాళ్ళు పట్టుకో. చేసిన తప్పుకి క్షమాపణ కోరుకో.
జిత్తులు మారి నక్క దగ్గర కుక్కలా పడుండడం నాకు రాదు.
అయితే వెళ్ళి గౌరవంగా కడుపు మార్చుకో.
యాండి ఆగండి.
నాకు అసలు ఇక్కడికి రావడమే ఇష్టం లేదు. నేను దీన్ని చూసుకుని రోజు ఎంత బాధపడుతున్నానో.
ఈటీవీలో ప్రసారం అవుతున్న ఎక్స్ట్రా జబర్దస్త్ జబర్దస్త్ షోస్తో ఎంతమంది వారి లైఫ్ని సెటిల్ చేసుకున్నారో చెప్పనక్కర్లేదు. చాలామంది ఫేమస్ అయ్యారు ఆ షో ద్వారా. అలాగే ఆ షో నుంచే వారు వెండితెర వరకు కూడా పయనం సాగించారు. చాలామంది బుల్లితెర షోస్తో అలాగే వెండితెర మూవీస్తో యూట్యూబ్ ఛానల్స్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ కెరియర్లో బిజీ బిజీగా గడిపేస్తూ ఉన్నారు. వారి ఫ్యామిలీస్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉన్నారు. గతంలో బుల్లితెర షోస్లో ఎవరు కూడా జబర్దస్త్.